బుచ్చిరెడ్డిపాలెం మండల తహసీల్దార్ అంబాటి వెంకటేశ్వర్లు బుచ్చిరెడ్డిపాలెం మండలం పరిసర ప్రాంత పౌర సరఫరాల శాఖ గౌదాను ఆకస్మికంగా తనిఖీ చేశారు. గౌడన్లో ఉన్న స్టాక్ ను పరిశీలించి అక్కడ సిబ్బందితో వివరాలు అడిగి తెలుసుకున్నారు.
అక్కడి నుంచి మనకు వస్తుంది సార్.
మనకి ఎన్ని మండలాలకి ఇది ఎంఎల్ఎస్? కిలోలు ఇస్తారమ్మా ప్రతి నెల?
సార్, 730 టన్నులు సార్.
730 టన్నులు రైసా? 3 మండల్స్.
వల్ల dust. Half kilo packet sir అది చక్కెర. మొత్తం బ్యాగ్ వచ్చి 50 కిలోలు ఉంటుంది. హాఫ్ కిలో ప్యాకెట్స్ ఉంటాయి సార్.
ప్యాకెట్స్ ఉంటాయి దీంట్లో?
ప్యాకెట్స్ ఉంటాయి.
ఎన్ని ప్యాకెట్స్ ఉంటాయమ్మా?
ఇప్పుడు 100 ఉంటాయి సార్.
ఒక దాంట్లో. సాధారణ తనిఖీల్లో భాగంగా ఈరోజు మన బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్న మండల్ లెవెల్ స్టాక్ పాయింట్ విజిట్ చేయడం జరిగింది. ఈ ఎంఎల్ఎస్ పాయింట్ నుంచి దాదాపు 3 మండలాల నుంచి మనకి సరుకులు ఇస్తూ ఉన్నారన్నమాట. దాదాపు fortified rice, 3 kgs rice, ICDS వాళ్ళకి ఆర్జీదాలు అవన్నీ ఇస్తున్నారు. దాదాపు ఈ స్టాక్ని ఈరోజు ఇక్కడ ఎంత స్టాక్ ఉంది ఏందనేది పరిశీలించడం జరిగింది. స్టాక్లో భాగంగా మిగతా జనరల్ తనిఖీల్లో భాగంగా.